ఈ రోజు వచ్చిన మీ ఉత్సాహం ఇక్కడ ఉన్న మిత్రుల సగం కూడా కాదు. ఇవాళ మిమ్మల్ని చూస్తుంటే ఇక్కడ మైదానంలో ఉన్నోళ్ళే కాదు, అక్కడ మిద్దెల మీద ఉన్నోళ్ళు మిత్రులందరినీ చూస్తుంటే దౌలతాబాదు చెరువు, హస్నాబాదు చెరువు, కొడంగల్ పెద్ద చెరువు తెగి మొత్తం లాహోటి కాలనీలకు వచ్చి వరద పారితే ఎట్లా ఉంటుందో ఇవాళ కాంగ్రెస్, తెలుగుదేశం, కోదండరామ్ గారి పార్టీ, మా కమ్యూనిటీ సోదరుల ఉత్సాహం చూస్తుంటే అన్ని చెరువులు తెగి ఇక్కడ లాహోటి కాలనీలో వరదలై పారినట్టుగా ఉన్నది. ఇవాళ మిత్రులారా, మీకందరికి కూడా తెలుసు, ఆనాడు కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధం కురుక్షేత్రం. ఆ కురుక్షేత్రం కూడా పద్దెనిమిది రోజులే జరిగింది. పద్దెనిమిది రోజుల కురుక్షేత్రంలో వందల వంద మంది ఉన్న కౌరవులు ఓడిండ్రు, ఐదు మంది ఉన్న పంచపాండవులు గెలిచిండ్రు. ఆ చరిత్రనే మహాభారతమై మనం ఈరోజు చదువుకుంటున్నాం. ఇవాళ కూడా కేసీఆర్ గారు వంద మంది వంద మంది గెలుస్తారు అంటుండ్రు కదా, ఆ వంద మంది అనేటోళ్ళు కేసీఆర్ కౌరవ వంశం కాబట్టే ఇవాళ వంద మంది గురించి మాట్లాడుతున్నాడు. కానీ పంచ పాండవులైన దౌలతాబాద్, మద్దూర్, బొమ్మరాజ్పేట్, కోస్గి, కొడంగల్ ఇవి పంచ పాండవులకు ప్రతీక. మన ఐదు మండలాలు. ఇవాళ ఈ ఐదు మండలాల నుంచి వచ్చిన వేల మంది congress party కార్యకర్తలు, కమ్యూనిస్టు పార్టీ సోదరులు, telugudesham partty మిత్రులు, కోదండరామ్ గారితో ఉద్యమం చేసిన సోదరులారా, ఇవాళ రాష్ట్రమంతా, ఈ రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రం కూడా కొడంగల్ వైపు చూస్తున్నది. ఇవాళ ఈ కొడంగల్లో ఇవాళ ఈ కొడంగల్లో జరగబోతున్న కురుక్షేత్రంలో పాండవులు గెలుస్తారా? వంద కోట్లతోటి వందల మంది ముఠాలతోటి పట్నం నుంచి పంపించిన కేసీఆర్ గెలుస్తాడా అని చెప్పి ఇవాళ ప్రజలు చూస్తున్నారు.
ఇవాళ కొడంగల్లో కేసీఆర్ అంటున్నాడు, నేను కోట్ల రూపాయలు పెట్టి ఎమ్మెల్యేలను కొన్నా, ఎమ్మెల్సీలను కొన్నా, ఎంపీలను కొన్నా, జిల్లా పరిషత్ చైర్మన్లను కొన్నా, ఇతర పార్టీల నాయకులను కొనుక్కున్నా, నా దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, అందులో అవసరమైతే వంద నుంచి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టైనా కొడంగల్ ప్రజల్ని కొనుక్కొని ఆయన పార్టీని గెలిపించుకుంటా అని కేసీఆర్ విర్ర వీగుతున్నాడు.
కాకా చక్కగా నిలబడి ఊకే కదిలిస్తున్నావు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.